Siavaratri పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి శివాలయం భక్తులతో కిక్కిరిసింది. ఆదివారం తెల్లవారుజాము నుండే భక్తులు భారీగా ఆలయాలకు చేరువని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా EO Namani Gopi, chairman Bhogi Koteswararao, trust board సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. ఆదివారం రాత్రి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ తెలిపారు. పలువురు దాతలు ఆలయంలో ప్రసాదాలు పంపిణీ చేశారు. డీఎస్పీ మురళీకృష్ణ సిబ్బందితో కలిసి ఆలయంలో ఏర్పాట్లను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని సిబ్బందికి సూచించారు. భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయ ప్రాంతాలు శివనామస్మరణతో మారుమోగాయి. లక్ష్మీ నరసింహుని ఉత్సవ గ్రౌండ్ నందు కీర్తిశేషులు చిట్టెల గరటయ్య జ్ఞాపకార్థం ఆయన కుమారుడు మధుసూదన్ రావు సుమారు వెయ్యి నిమ్మ జామ మొక్కలను భక్తులకు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని శివాలయం ఈవో గోపి, చైర్మన్ కోటేశ్వరరావు ప్రారంభించి భక్తులకు ఉచితంగా మొక్కలను పంపిణీ చేశారు.
ఓం నమః శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము భారతదేశంలోనే రెండు వైష్ణవాలయాల గల మధ్య ఏకైక బ్రహ్మసూత్ర ఈ శివాలయ దేవస్థానంలో ముఖ్యంగా ఈ గ్రామంలో అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వత్రా దేశంలో కూడా ఈ రోజు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుంచే స్వామివారికి కైంకర్యోత్సవాలు, విశేష అభిషేకాది కార్యక్రమాలు, అదే విధంగా స్వామివారి దర్శనానికి ఎంతో మంది జనాలు బారులు తీరుతుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అంతరాయం కలగకుండా దేవస్థాన ఈవో గారైన నామాని గోపి గారు, చైర్మన్ బోక్ కోటేశ్వరరావు గారు, బోర్డు సభ్యులు ఉదయం ఐదు గంటల నుంచి వారికి సంబంధించిన వాటర్ బాటిల్స్, వాళ్ళకి ఎటువంటి అంతరాయం లేకుండా నీటి సదుపాయం, ప్రసాద సదుపాయం, మరి ఎన్నో ఏర్పాట్లు, బహు ఏర్పాట్లు చేసి ఉన్నారు. అదే విధంగా సాయంకాలము ఈ దేవస్థానంలో లింగోద్భవాభిషేకం, ఉజ్జయిని మహాకాళేశ్వర అలంకారంతో ఉండేటువంటి ఎంతో మంది వేలాది మంది వస్తారు ఈ దర్శనానికి. అది ఇక్కడ ప్రఖ్యాతిగాంచినటువంటి అలంకారము, అభిషేకము. ఆ యొక్క అభిషేకానికి సంబంధించి ఈ రోజు ఈ యొక్క స్క్రీన్ లో బయట ఎల్ఈడి డిస్ప్లేలు ఏర్పాటు చేయడం దేవస్థానం ఈవో గారు చేసినారు. ఆ విధంగా భక్తులందరూ కూడా దాంతో వీక్షించగలరు. అలాగే ఈ రోజు రాత్రి పన్నెండు తర్వాత లింగోద్భవం, పన్నెండు తొమ్మిది నిమిషాలకు ముహూర్తము, పన్నెండున్నర నుంచి కళ్యాణోత్సవం జరుగును. ఎల్లుండి పదిహేడో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు రథోత్సవం, దివ్య రథోత్సవ మహత్తర కార్యక్రమం. ఈ రోజు జరిగే ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో విశేషంగా పర్యవేక్షణగా మన డిఎస్పీ మురళీకృష్ణ గారు, సిఏ బ్రహ్మం గారు, వాళ్ళ యొక్క ట్రూప్ అంతా కూడా వచ్చి పర్యవేక్షించి స్వామివారికి ప్రత్యేక పూజలు దర్శించి దర్శనం చేసుకున్నారు. వారికి వారి యొక్క స్టాఫ్ కి అందరికీ కూడా చైర్మన్ గారు, ఈవో గారు అందరికీ కూడా సత్కారం చేసి పంపించినారు. ఓం నమః శివాయ.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా మంగళగిరిలో రెండు విష్ణు ఆలయాల మధ్య వెలసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయం ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. భారతదేశంలో ఎక్కడా కూడా రెండు విష్ణు ఆలయాల మధ్య వెలసినటువంటి శివాలయం లేదు. ఇక్కడ అటువైపు పానకాల స్వామి వారు, ఇటువైపు లక్ష్మీనరసింహ స్వామి వారు, మధ్యలో శివాలయం వెలసినటువంటిది. ఇది ధర్మరాజు ప్ర- స్వయంగా ప్రతిష్టాపన చేసినట్టుగా చరిత్ర చెబుతుంది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు పరంగా విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎల్లుండి జరిగే రథోత్సవానికి కూడా మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గమనించి భక్తులు స్వేచ్ఛగా దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను.
మన మంగళగిరి శ్రీ గంగా పరబ్రహ్మ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గర మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ చిట్టెల గట్టయ్య గారి కుమారుడు మధుసూదన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులు ఈ రోజు భక్తులకి సుమారుగా వెయ్యి మొక్కల వారికి జామ మరియు నిమ్మ మొక్కలకి వారి జ్ఞాపకార్థం ఇవ్వటం జరిగింది. ఇలా పచ్చదనం, ప్రకృతి, అలాగే మనందరికీ పండగ రోజు ఇలా భక్తులందరికీ ఉచితంగా ఇవ్వడం అనేది ఎంతో గొప్ప విషయం. కావున వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ అభినందిస్తూ ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారందరికీ మా కృతజ్ఞతలు.
ఓం నమ శివాయ అండి. నా పేరు సుభాషిణి పోలిశెట్టి. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చిట్టెల గరటయ్య గారి కుమారుడు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం వెయ్యి నిమ్మ మరియు జామ మొక్కలను ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందండి. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ ఆ పరమేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. అలాగే భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంటి చుట్టుపక్కల పచ్చదనాన్ని పెంచుకోవాలని కోరుకుంటున్నాము.